ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఏం రేట్ ఎద్దులకు ఇవి? జత కాదా? ఆహా, కలుపుతున్నారా? జత కాదట, సింగిల్ ఎద్దు. కొన్నారా ఇట్లా? అది కొత్తది వేసిండ్రు, కొన్నారా ఇట్లా అని? ఎంత దానికి ఒకదానికి? 66,000. ఏ పక్క పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఎక్కడ పోతుంది? ఎక్కువ ఎటు సైడ్ పోతుంది? ఎక్కువ ఏ పక్క పోతుంది? చేవల్ల రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. మళ్ళీ అడుగుతున్నారా దీన్ని? అడిగిపోయిరా అంటే ఎంత అడిగిరే? 55,000 అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతే ఉన్నావు మరి?
నేను 60కి పైన.
60 పైన అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మాది పెద్ద.
ఏ ఊరు? పెబ్బేరు పక్కల కొత్తపల్లి, వనపర్తి జిల్లా. నెంబర్ గిట్ల ఉందా నీతోనా? నెంబర్ అయితే నాకు తెలియదట ఫ్రెండ్స్. మరి దేవరకద్ర మార్కెట్లో రేట్లు అనేది ఇట్లున్నాయి మరి.